పదుహారవ రోజు పారాయణము. ప్రథమాధ్యాయము. ఈ విధంగా సూతుడు ప్రవచించిన స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యాన్ని విని సంతుష్టమానసులైన శౌనకాది కులపతులు, హే పురాణ కథా కథనచో సురధుని సూతముని, లోకోత్తర పుణ్యదాయకమైన ఈ కార్తీక పురాణము స్కాందమందేగాక పద్మపురాణాంతరవర్తి అయి కలదు కదా, దానిని కూడా విశదపర్చవే అని ప్రార్థించగా సురచిర దరస్మేర వదనుడైన సూతుడు, మునులారా, వైకుంఠుని లీలా వినోదాలు మహిమలు వినేవారికి వినిపించేవారికి విశేష పుణ్యాన్నిస్తాయేగాని విసుగుని కలిగించవు. భక్తి ప్రవత్తులతో మీరు కోరాలేగాని గురుప్రసాదిత శక్త్యనుసారం వక్కాణిస్తాను, వినండి. స్కాంద పురాణంలో జనక మహారాజుకు వశిష్ఠులు వారి ఎలా ఏ మహాత్మ్యాన్ని బోధించారో అదేవిధంగా పద్మపురాణంలో సత్యభామకు శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ పరమాత్మ ముఖతః ఈ కార్తీకమాస విశేషాలన్నీ వివరించబడ్డాయి. పారిజాతాపహరణం. ఒకానొక్కప్పుడు నారద మహర్షి స్వర్గం నుంచి ఒక పారిజాత సుమాన్ని తెచ్చి కృష్ణునికిచ్చి, ఓ హరి, నీకున్న పదహారు వేల ఏనమండుగురు భార్యలలోనూ నీకు అత్యంత ప్రియమైన యామికి ఈ పువ్వినియ్యవయ్యా అని కోరాడు. ఆ సమయానికి రుక్మిణి అక్కడే ఉంది. నందనందనుడా నందనవన కుసుమాన్ని రుక్మిణికి కానుక చేశాడు. ఆ సంగతి తెలిసిన సత్యభామ అలిగింది. ప్రియమైన భార్యకియ్యమంటే తనకియ్యాలి కాని ఆ రుక్మిణికి ఈయడమేమిటని కోపించింది. కృష్ణుడామెకి ఎంత నచ్చచెప్పినా వినిపించుకోలేదు. పారిజాత వృక్షాన్ని తెచ్చి తన పెరటిలో పాదుకొలిపేదాకా ఊరుకునేది లేదని బెదిరించి అత్యంత ప్రియురాలైన ఆమె అలుక తీర్చడమే ప్రధానంగా తలంచిన అనంతపద్మనాభుడు తక్షణమే సత్యభామా సమేతంగా గరుత్మంతుడిని అధిరోహించి ఇంద్రుని అమరావతీ నగరానికి వెళ్ళాడు. స్వర్గసంపదను భూలోకానికి పంపేందుకు దేవేంద్రుడు అంగీకరించలేదు. తత్ఫలితంగా ఇంద్రోపేంద్రుల నడుమ ఘోరమైన యుద్ధం జరిగింది. అక్కడి గోలోకంలోని గోవులకు గరుత్మంతునికి భీషణమైన సంగ్రామం జరిగింది. ఆ సమఠోత్సాహంలో వైనతేయుడు తన తుండం ముక్కుతో గోవులను కొట్టడం వలన గోవుల యొక్క చెవులు తోకలు తెగి రక్తధారలతో సహా భూమ్మిన పడ్డాయి. వాటిలో తోకలు వలన గొబ్బి చెట్లు, చెవుల వలన చీకటి చెట్లు, తాకటం నుంచి మేహధీ వృక్షాలు ఆవిర్భవించాయి. మోక్షాన్ని కోరుకునేవాళ్లు ఈ మూడు చెట్లకు దూరంగా ఉండాలి, ముట్టుకోకూడదు. అదేవిధంగా గోవులు తమ కొమ్ములతో కొట్టడం చేప ఆ పక్షిరాజు యొక్క రెక్కల వెంట్రుకలోక మూడు రకాల పక్షులు జన్మించాయి. ఇవి మూడు కూడా శుభప్రదమైనవే. గరుడ దర్శనం వలన మానవులు ఏ ఏ శుభాలనైతే పొందుతున్నారో అటువంటి సర్వశ్రేయస్సులను ఉపరిపక్షిత్రయాన్ని చూసిన మాత్రాననే పొందగలుగుతారు. పారిజాత వృక్షాన్ని శ్రీకృష్ణుడు కోరగా స్వర్గసంపదను భూలోకానికి పంపేందుకు దేవేంద్రుడు అంగీకరించలేదు. తత్ఫలితంగా ఇంద్రోపేంద్రుల నడుమ ఘోరమైన యుద్ధం జరిగింది. ఎట్టకేలకు ఆ తగవులో దేవేంద్రుడు తగ్గి సవినయ పురస్సరంగా పారిజాత ద్రుమాన్ని ఆదవేంద్రునికి అర్పించుకున్నాడు. దానావాంతకుడు దాన్ని తెచ్చి ముద్దుల భార్యమాణి అయిన సత్రాజితి నివాసంలో ప్రతిష్ఠించాడు.
అందువల్ల అమితానందాన్ని పొందిన ఆ అన్నులమిన్న తన పినిమిటి అయిన పీతాంబరునితో చాలా ప్రేమగా ప్రసంగిస్తూ, ప్రాణప్రియ, నేను ఎంతైనా ధన్యురాలిని. నీ పదహారు వేల ఏనమండుగురు స్త్రీలలోనూ నేనే నీకు మీదుమిక్కిలి ప్రియతమునుగా కావడం వల్ల నా అందచందాలు ధన్యత్వం పొందాయి. అసలీ జన్మలో నీ అంతటివాడికి భార్యను కావడానికి, నీతోబాటు గరుడారూఢనై బొందెతో స్వర్గ సందర్శనం చేయడానికి, కథలుగా చెప్పుకోవడమే తప్ప ఎవ్వరూ ఎప్పుడూ కళ్లారా చూసి ఎరుగని కల్ప అంటే పారిజాత వృక్షం నా పెరటి మొక్కగా ఉండటానికి ఏమిటి కారణం? నేను నిన్ను తులాభారం రూపంగా నారదునికి ధారపోసినా, అలిగిన ఆవేశంలో నిన్ను వామపాదాన తాడించినా నువ్వు మాత్రం నామీద నువ్వు గింజంత కూడా కోపం చూపకుండా ఇలా ప్రేమిస్తున్నావంటే ఈ నీ ఆధారాభిమానానురాగాలు పొందడానికి నేను గత జన్మల్లో చేసిన పుణ్యం ఏమిటి? అదీగాక జన్మజన్మకీ నీ జంటను ఎడబాయకుండా ఉండాలంటే నేనిప్పుడు ఇంకేమేం చెయ్యాలి అని అడిగింది. అందుకు ముకుందుడు మందహాసం చేస్తూ, ఓ నారీలలామా సత్యభామ, నీవు నన్ను కోరరానిది కోరరానిది అడిగినా, ఈయరాని దానిని ఆశించినా కూడా నీ సమస్త వాంఛలను నెరవేర్చి సంతృప్తురాలను చేయడమే నా విధి. అందుకు కారణం నీ పూర్వజన్మమే అంటూ ఇలా చెప్పసాగాడు. సత్యభామ పూర్వజన్మము. కృతయుగాంతకాలంలో మాయా అనే నగరంలో దేవశర్మ అనే వేద పండితుడుండేవాడు. అతనికి లేకలేక కలిగిన ఒకే ఒక ఆడబిడ్డ గుణవతి. అల్లారుముద్దుగా పెంచుకున్న ఆ పిల్లని తన శిష్య పరంపరలోని వాడే ఆయన చంద్రుడని వానికిచ్చి పెండ్లి జరిపించాడు దేవశర్మ. ఒకనాడి మామాజామాతలిద్దరూ కలిసి సమిధలను దుర్భలను తెచ్చుకున్న నిమిత్తంగా అడవికి వెళ్ళి అక్కడ ఒక రాక్షసుని చేత హతమార్చబడ్డారు. బ్రాహ్మణులు, ధర్మాత్ములు, నిత్య సూర్యోపాసి పరులు అయిన వారి జీవిత వీనాయానికి మెచ్చిన విష్ణుమూర్తి శైవులుగాని, గాణాపత్యులుగాని, సౌరవ్రతులుగాని, శాక్తేయులుగాని వీరందరూ కూడా వానచినుకులు వాగులై వంకలై నదులై తుదకు సముద్రాన్నే చెందుతున్నట్టుగా నన్నే పొందుతున్నారు. పుత్ర భ్రాత్రాడి నామాలతో దేవదత్తునిలాగే నేను వివిధ నామ రూప క్రియాదులతో ఐదుగా విభజించబడి ఉన్నాను. అందువలన మరణించిన మామా అల్లళ్లను మన వైకుంఠానికి తీసుకుని రమ్మని తన పార్షదులకు ఆజ్ఞాపించాడు. పార్షదులు ప్రభు ఆజ్ఞను పాటించారు. సూర్యతేజస్సు కాంతులతో ఆ ఇరువరి జీవాలు వైకుంఠం చేరి విష్ణు సారూప్యాన్ని పొంది విష్ణు సాన్నిధ్యంలోనే మసలసాగాయి. ప్రథమోధ్యాయ సమాప్తః. మొదటి అధ్యాయము సమాప్తము. ద్వితీయాధ్యాయము. గుణవతి కథ. పితాభర్తృమరణవార్తను విన్న గుణవతి ఎంతగానో కృంగిపోయినది. కాని పోయినవారితో తను కూడా పోలేదు కనుక, మరణం మాసన్నమయ్యేదాకా మనుగడ తప్పదు కనుక వేరొక దిక్కులేని ఆ యువతి ఇంట్లో ఉన్న వస్తు సంచయమంతటినీ విక్రయించి తంగ్రికి భర్తకు ఉత్తమగతులకై ఆచరించవలసిన కర్మలను ఆచరించింది. శేషజీవితాన్ని శేషసాయి స్మరణలోనే గడుపుతూ దేహపోషణార్థం కూలిపని చేసుకుంటూ ఆధ్యాత్మిక చింతనతో హరిభక్తిని, సత్యాన్ని, శాంతాన్ని, జితేంద్రియత్వాన్ని పాటిస్తూ ఉండేది. పరమ సదాచారపరులైన ఇంట పుట్టి పెరిగిన వారు కావడం వల్ల బాల్యం నుంచే అలవడిన కార్తీక వ్రతాన్ని, ఏకాదశి వ్రతాన్ని మాత్రం ప్రతి ఏటా విడువకుండా ఆచరించేది.
కృష్ణుడు చెప్తున్నాడు, సత్య, పుణ్యగణ్యాలు, భుక్తిముక్తిదాయకాలు, పుత్రపౌత్ర సంపత్ సౌభాగ్య సంధాయకాలైన ఆ రెండు వ్రతాలు నాకత్యంత ప్రీతిపాత్రమైన సంగతి నీకు తెలుసుకదా. కార్తీకమాసంలో సూర్యుడు తులారాశిలో ఉండగా నిత్యము ప్రాతఃస్నానమాచరించేవారి సమస్త పాపాలను నేను నశింపచేస్తాను. ఈ కార్తీకంలో స్నానాలు, దీపారాధనలు, జాగరణ, తులసీ పూజ చేసేవాళ్లు అంచెల్లో వైకుంఠవాసి అయిన శ్రీమహావిష్ణు స్వరూపులే భావిస్తారు. విష్ణు ఆలయంలో మార్జనం చేసి సర్వతోభద్రం, శంఖం, పద్మం మొదలైన ముగ్గులను పెట్టి పూజా పునస్కారాలను చేసేవారు జీవన్ముక్తులవుతారు. ఉపర్యుక్త ప్రకారంగా కార్తీక మాసంలో నెల రోజులలో కనీసం మూడు రోజులైనా ఆచరించిన వారు దేవతలను కూడా నమస్కరించదగిన వాళ్లవుతున్నారు. ఇక పుట్టినదిలగాయగు జీవితాంతం వరకు చేసేవారి పుణ్యవైభవాన్ని చెప్పడం ఎవ్వరివల్లా కాదు. అదేవిధంగా ఆనాటి గుణవతి విష్ణుప్రియంకరాలై ఏకాదశి కార్తీక వ్రతాలను మాత్రం వదలకుండా కడు నిష్ఠతో ఆచరిస్తూ కాలం వెళ్లదీసి కొన్నాళ్ల తర్వాత యోభారం వల్ల శుష్కించి జ్వరం పడింది. అయినప్పటికీ కూడా కార్తీక స్నానం మానకూడదనే పట్టుదలతో నదికి వెళ్లి ఆ చలిలో కూడా నడుములోతు నీళ్లకు చేరి స్నానమాడే ప్రయత్నం చేస్తూ ఉంది. అంతలోనే ఆకాశం నుంచి శంఖచక్ర గదాపద్మాధ్యాయుతమైన విష్ణుదూతలు గరుత తాకాయుతమైన విమానంలో గుణవతి నందులో చేర్చి దివ్యస్త్రీల చేత సేవలు చేయిస్తూ తమతోబాటుగా వైకుంఠానికి చేర్చారు. కార్తీక వ్రత పుణ్యఫలంగా పొగలేని అగ్నిశిఖలా ప్రకాశిస్తూ ఆమె హరి సాన్నిధ్యాన్ని పొందింది. అనంతరం విష్ణు మహావిష్ణువైన నేను దేవతల ప్రార్థన మేర దేవకీ గర్భన ఇలా కృష్ణుళ్లా అవతరించాను. నాతోబాటే అనేకమంది వైకుంఠవాసులు కూడా యాదవులుగా జన్మించారు. పూర్వజన్మల్లోని చంద్రుడు ఈ జన్మలో అక్రూరుడయ్యాడు. అలనాటి దేవశర్మ సత్రాజితిగా ప్రభవించాడు. బాల్యం నుంచే కార్తీక వ్రతం మీద నామీద మాత్రమే మనసు లగ్నం చేసిన గుణవతే నువ్వుగా అంటే సత్రాజిత్ కుమార్తెవైన సత్యభామగా ఇలా జన్మించావు. ఈ జన్మ వైభోగానికంతటికీ కారణం పూర్వజన్మలోని కార్తీక వ్రతానుష్ఠాన నిష్ఠల పుణ్యలేశమే తప్ప ఇతరం కాదు. ఆనాడు నా ముంగిట తులసీ మొక్కను పాతిన పుణ్యానికి ఈనాడు కల్పవృక్షం నీ వాకిల్లో వెలిసింది. ఆనాడు కార్తీక దీపారాధన చేసిన ఫలితంగా ఈనాడు నీ ఇంటా వంటా కూడా లక్ష్మీకళ స్థిరపడింది. అలనాడు నీ సమస్త వ్రతాచరణ పుణ్యాలను కూడా నారాయణాయ ఇతి సమర్పయామి అంటూ జగత్పతినైన నాకే ధారబోసిన దానికి ప్రతిఫలంగా ఇప్పుడు నా భార్యవయ్యావు. పూర్వజన్మలో జీవితాంతం వరకు కార్తీక వ్రతాన్ని విడువలని భక్తికి ప్రతిగా సృష్టి ఉన్నంతవరకు నీకు నా ఎడబాటులేని ప్రేమను అనుభవిస్తున్నావు. సాత్రాజితి, నువ్వే కాదు, నువ్వు మాదిరిగా ఎవరైతే కార్తీక వ్రతానుష్ఠాననిష్ఠులు నా భక్త గరిష్ఠులు అయి ఉంటారో వారందరూ కూడా నాకు ఇష్టులై సర్వకాల సర్వావస్థలలోనూ కూడా తత్కారణాలరీత్యా నావారుగా నా సాన్నిధ్యంలోనే ఉంటూ ఉంటారు. రాగవతి, ఒక్క రహస్యం చెబుతాను విను. తపోదాన యజ్ఞాదులనన్నింటినీ నిర్వర్తించిన వారైనా సరే కార్తీక వ్రతాచరణ పరులకు లభించే పుణ్యంలో పదహారో వంతు పుణ్యం కూడా పొందలేరని గుర్తుంచుకో. ఉపరివిధంగా శ్రీకృష్ణప్రోక్తమైన తన పూర్వజన్మ గాథను, కార్తీక వ్రత పుణ్యఫలాలను విని సంతృప్ పులకితాంగి అయిన ఆ పూబోడి తన ప్రియపతి అయిన విశ్వంభరునికి వినయ విధేయతలతో ప్రణలిల్లింది. ఏవం శ్రీ పద్మపురాణాంతర్గత కార్తీక మహాత్మ్యమందు ఒకటి రెండు అధ్యాయములు పదహారవ రోజు బహుళపాడ్యమి నాటి పారాయణము సమాప్తము.